అందరికీ నమస్కారం. కంటోన్మెంట్ ప్రజలందరికీ మొదలు వాళ్ళ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ గెలుపుకు కారణమైన వాళ్ళు కంటోన్మెంట్ ప్రజలందరికీ మా కాంగ్రెస్ కార్యకర్తల తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. రేపు అనగా శనివారము ఈ రెజిమెంటల్ బజార్ మోండా డివిజన్ శ్రీ గండిమైసమ్మ దేవాలయం నుంచి విజయోత్సవ ర్యాలీ మొదలు పెడుతున్నాము. దానికి ముఖ్య అతిథిగా మన మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారు వారు కూడా వస్తున్నారు. అలాగే మన శ్రీ గణేష్ గారు నూతనంగా ఎమ్మెల్యే ఎన్నికైన సందర్భంగా వారికి అభినందన తెలపడానికి ప్రజలు అధిక సంఖ్యలో రావాలని, ఈ ర్యాలీలో అందరూ పాల్గొనాలని కోరుతున్నాము.
అది చెప్పన్న కళాకారులు బోనాలు.
ఈ ర్యాలీలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అంగరంగ వైభవంగా ఈ ర్యాలీ నిర్వహించాలని మేము ప్లాన్ చేస్తున్నాము. అందుకు మీ అందరి సహకారంతో సక్సెస్ చేయాలని కోరుతున్నాము.
అంటే ఏమేమి ఉండబోతుంది రేపు?
రేపు శనివారం రోజున ఉదయం పదకొండు గంటలకు మొన్న జరిగినటువంటి కంటోన్మెంట్ అసెంబ్లీ బై ఎలక్షన్లో అఖండ విజయం సాధించిన శ్రీ గణేష్ గారి విజయోత్సవ ర్యాలీ గండిమైసమ్మ గుడి కాడికి వన్ ఫిఫ్టీ మోండా డివిజన్ గండిమైసమ్మ గుడి కాడికి ప్రారంభమవుతుంది. ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు మైనంపల్లి హనుమంతరావు గారు కూడా విచ్చేస్తున్నారు. రెజిమెంటల్ బార్కి స్టార్ట్ అయిన ఈ ర్యాలీ రెజిమెంటల్ బార్ వీధి నుంచి అలాగే మదర్ తెరిసా స్టాచ్యూ, అంబేద్కర్ నగర్, మారేడ్పల్లిలో ఈ యొక్క ర్యాలీ ముగింపు జరుగుతుంది. గత పది సంవత్సరాలుగా ఎన్నో ఆటంకాలను ఎదురుచూస్తూ ఈరోజు మన ప్రభుత్వంలో మన గ్రేటర్ హైదరాబాద్లో ఏకైక ఎమ్మెల్యేగా మేము కష్టపడి గెలిపించుకున్న ఎమ్మెల్యే వచ్చిండు కాబట్టి మా సంతోషం కోసము ఈ విజయోత్సవ ర్యాలీ మేము జ మేము జరుపుతున్నాము. మా బాబనగారి ఆధ్వర్యం కానీ, నేను కానీ, మా రవి కానీ అందరం కలిసి ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ ఘనంగా రేపు అతి ఘనంగా జరుపుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ నాయకులు, ప్రజలు ఉదయం పది గంటలకు తప్పకుండా రావాలని మీ ద్వారా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాము. ఎవరికన్నా ఫోన్లు మేము చేయని పక్షంలో మర్చిపోతే తప్పుగా అనుకోకుండా దీని ద్వారా ఇదే ఇన్విటేషన్ అని తప్పకుండా రాగలరని మా యొక్క విన్నపం.
కార్ల నృత్యాలు, ఈ కంటోన్మెంట్ ఎలక్షన్ బై ఎలక్షన్లో సహకరించిన ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త వాళ్ళు కష్టపడ్డారు.
డీజే.
కష్టపడ్డందుకు వాళ్ళకి అభిన అభినందనలు తెలుపుతూ వాళ్ళు వాళ్ళ సహకారంతో రేపు ఘనంగా నిర్వహించాలని నిర్ణయించుకున్నాం.
కళాకారులు బహుమానం.
చెప్పు బోనాలు.
అయ్యా,
ఈ ర్యాలీలో ఎవరెవరు పాల్గొంటారన్న నాయకులు?
ముఖ్యంగా మైనంపల్లి హనుమంతరావు గారు, శ్రీ గణేష్ గారు
శ్రీ గణేష్ గారు, మంత్రి మంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఒకవేళ మంత్రి గారు సిటీలో ఉంటే, ఇన్ఛార్జ్ మంత్రి గారు పొంగులేటి గారు, పొంగులేటి శ్రీనివాస్ గారు గనక సిటీలో ఉంటే గనక అతను కూడా తప్పకుండా వస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
నమస్తే అన్న, చెప్పండి.
దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మైనంపల్లి హనుమంతరావు గారు, శ్రీ మన శ్రీ గణేష్ గారు తప్పకుండా ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు.
ఇది రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా, సికింద్రాబాద్.
విజయోత్సవ ర్యాలీలో అతి ఘనంగా ర్యాలీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడికి వస్తే క్రాస్లో ఉంది రైల్వే సికింద్రాబాద్ క్రాస్లో ఆడికి వచ్చేసేయండి, ఆడికి వస్తాం.
మన తెలంగాణ సంస్కృతికి తగ్గట్టుగా ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. అత్యధిక ప్రజాదరణతో ప్రజాదరణతో ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ అఖండ విజయం చేయాల్సిందిగా మన కంటోన్మెంట్ నాయకులకు, ప్రజలకు కూడా మీ ద్వారా విన్నవించుకుంటున్నాం.
ఒక ప్రెస్ మీట్ ఉంది.
ఉన్నప్పటికీ, స్థానిక ఎమ్మెల్యే ఉన్నప్పటికీ Regimental Bazar one fifty division ఎటువంటి అభివృద్ధి నోచుకోలేకపోయింది. ఎప్పుడైతే కాంగ్రెస్ పీరియడ్లో వేసిన డ్రైనేజ్ పైప్ లైన్లు ఇప్పటికి అవే అవే అవుతున్నాయి, రోడ్లు అవే ఉన్నాయి, వ్యవస్థ మొత్తము మరుగు పట్టిపోయింది. దాని మీద నిన్న నూతనంగా గెలిచినటువంటి శ్రీ గణేష్ గారితో మాట్లాడితే తొందరలో మనం రివ్యూ మీటింగ్ పెట్టుకుందామన్నా, అన్ని డిపార్ట్మెంట్స్తోని కోఆర్డినేషన్తో రివ్యూ మీటింగ్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం డెవలప్మెంట్ చేద్దాము. ఫస్ట్ జిహెచ్ఎంసీ వన్ ఫిఫ్టీ డివిజన్కి వెళ్ళి స్టార్ట్ చేద్దాం డెవలప్మెంట్ అని కూడా హామీ ఇవ్వడం జరిగింది గణేష్ గారు.
గత పది సంవత్సరాల నుంచి డెవలప్మెంట్ లేనిది, ఆ డెవలప్మెంట్ గురించి మనకు శ్రీ గణేష్ గారు, నూతన ఎమ్మెల్యే గారు వాళ్ళు వాగ్దానం చేశారు. ప్రతి సమస్య మేము దగ్గరుండి ప్రతి వాడవాడల తిరుగుతూ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కరించడానికి మేము తోడుగా ఉంటామని ప్రజలకు తెలుపుతున్నాము.
ఇంకో మెయిన్ సబ్జెక్ట్.
ఎలక్షన్స్ నాలుగో తేదీ తేదీన విజయోత్సవానికి శ్రీ గణేష్ అన్న గారు గెలవడం జరిగింది. మేము మొన్న నిన్న పోయి కలవడం జరిగింది. అలాగే మైనంపల్లి అన్న హనుమంత్ అన్న కూడా గెలవడం జరిగింది. ఈరోజు మొన్న శ్రీ గణేష్ అన్న గారు కూడా చెప్పారు, వన్ ఫిఫ్టీ డివిజన్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనం అందరం కూర్చొని మాట్లాడి వివిధ ఆఫీసర్లతో, డిపార్ట్మెంట్ ఆఫీసర్లతో కూర్చొని మాట్లాడి చేద్దామన్నారు. అలాగే రెజిమెంటల్ బజార్లో ఒక కమిటీ హాల్ ఉంది, దాన్ని పోలీస్ డిపార్ట్మెంటు తీసుకోవడం జరిగింది. లోకల్లో చాలామందికి ఇబ్బంది జరుగుతుంది కమిటీ హాల్ లేనందుకు. ఆ కమిటీ హాల్ గురించి శ్రీ గణేష్ అన్న కూడా పట్టించుకోవాలని కోరుతున్నాను.